రైతులందరికీ నమస్కారం అన్న. మనం ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో, దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియో మీకు నచ్చితే లాస్ట్లో ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక వీడియో విషయానికి వెళ్తే ముందుగా దిగుమతి విషయాన్ని చూసుకుంటే అన్ని మండీలు పోల్చుకుంటే ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే కొన్ని మండీలకు పెరిగింది, కొన్ని మండీలకు తగ్గినా కూడా ఆల్మోస్ట్ ఇరవై శాతం అయితే దిగుమతి అయితే ఈరోజు పెరగడం జరిగింది. క్వాలిటీలు కూడా నిన్న కొంచెం బాగా వచ్చాయి, కానీ ఈరోజు కొన్ని కలర్లు వచ్చేసాయన్న. కొన్ని కొన్ని మండీలు క్వాలిటీలు ఉన్నాయి, కొన్ని మండీలు అయితే క్వాలిటీలు ఏం లేవు. ఇక ధరలు చూసుకుంటే పొడికాయలు, గోళీలు, మచ్చలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఎక్కువ మచ్చ ఉండే కాయ అరవై, డెబ్బై, నూరు, నూట నలభై ఇలా అయితే వెళ్తున్నాయన్న. పొడికాయలు కొంచెం బాగుండేటివి రెండు వందలు, రెండు వందల యాభై కూడా వేస్తున్నారు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే పలుకుతున్నాయన్న. ఏడు వందలు, ఎనిమిది వందలు పెద్ద మిక్సింగ్లు ఎక్కువ, ఏడు వందలు, ఎనిమిది వందలు పోతున్నాయి థర్డ్ క్వాలిటీలో. అక్కడక్కడ తొమ్మిది వందల వరకు కూడా వేస్తున్నారు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు పోతున్నాయన్న. కొంత దూరలు ఉన్నా కలర్ ఉన్నా కొంచెం సెకండ్ క్వాలిటీగా ఉండేది మీడియాలు ఇవన్నీ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే మదనపల్లిలో పలుకుతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ పన్నెండు యాభై నుంచి పదమూడు యాభై లోపల అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఇక దోర్లు ఉండే ఐటాలు నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ ఆడాడ పదమూడు డెబ్బై, పద్నాలుగు వందలు కూడా వేశారన్న, పద్నాలుగు, పద్నాలుగు యాభై కూడా వేశారు. కానీ అన్ని మండీలు చూసుకున్నా కూడా పన్నెండు యాభై నుంచి పదమూడు యాభై వరకు యావరేజ్ అయితే వెళ్తుంది నా క్లాస్ ఐటాలు. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ప్రతి మండీలోనూ పదమూడు యాభై కూడా టాప్ రేట్ పలిగాయి, పదమూడు డెబ్బై టాప్ రేట్ పలిగింది, కానీ క్వాలిటీ తక్కువ. అక్కడ ప్రతి మండీలో పద్నాలుగు వందలు, పదహైదు వందలు అయితే టాప్ రేట్లు అక్కడక్కడ పలుకుతున్నాయి. కొన్ని మండీలో పద్నాలుగు వందలు, కొన్ని మండీలో పదహైదు అలా అయితే టాప్ రేట్లు పలుకుతున్నాయి. పదహైదు నుంచి ఇంతవరకు అయితే టాప్ రేట్ ఎక్కడ పలకలేదు. నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పుడైతే ధర మదనపల్లిలో నూరు నుంచి నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే ధర తగ్గడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితేనా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.